నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం నేను ఎవరు. మనకు అందించిన వారు ఈదర రవికిరణ్ గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. నిత్యం మన చుట్టూ అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అసలు దుఃఖం ఘటనలో ఉందా లేక మనం స్పందించే తీరులో ఉందా? దీనికి జవాబు వెతకాలంటే మనసు లోలోతుల్లో జరిగే స్పందనల ప్రక్రియను జాగ్రత్తగా పరిశీలించాలి. గతం తాలూకు అనుభవాలు, జ్ఞాపకాలు మనకెన్నో ఉంటాయి. అందులో కొన్ని సుఖాన్నిచ్చినవి, కొన్ని బాధ కలిగించినవి. ఇక ప్రపంచపరంగా చూస్తే నా గుర్తింపు, నా పేరు, కుటుంబం, మతం, దేశం, ఆశలు, ఆదర్శాలు మొదలైనవి. ఈ గుర్తింపు జ్ఞాపకాల సంపుటి మొత్తం మనసులో నేను అన్న ఆలోచనగా రూపుదిద్దుకుంటుంది. వయస్సు పెరిగే కొద్దీ అనేక ఇష్టాయిష్టాలతో ఈ అహంకార కేంద్రం బలపడుతూ ఉంటుంది. బయట ఏదో ఒక సంఘటన జరగగానే చటుక్కున ఈ నేను ప్రతిక్రియ మొదలు పెడుతుంది. గతానుభవంతో ఈ ఘటనను గుర్తిస్తుంది. వెంటనే పేర్లు పెట్టి పోల్చి చూసి తీర్పులివ్వడం ప్రారంభిస్తుంది. గతానుభవం సుఖాన్నిచ్చేదైతే మళ్ళీ మళ్ళీ కావాలంటుంది. చేదు జ్ఞాపకమైతే వద్దని ప్రతిఘటిస్తుంది. ఈ ప్రక్రియ ఒక అలవాటుగా స్వభావంలో భాగమైపోతుంది. అంటే మనలో మనకే తెలియకుండా ఒక ఆలోచించేవాడు నిరంతరం పనిచేస్తుంటాడన్నమాట. మన జీవితంలో ప్రతి తాజా క్షణాన్ని గతానుభవంతో కలిపి మలినం చేస్తూ ఉంటాడన్నమాట. ఈ నేను జరిపే ప్రతిక్రియల పరంపరే మనిషి జీవితంలో అశాంతికి ముఖ్య కారణం. మనసు కల్పించిన నేనుపై, అది చేసే మాయలపై మనకు సంపూర్ణ అవగాహన కలగాలి. అందుకే నేను ఎవరు అన్న ప్రశ్నకు సమాధానాన్ని శోధించమని పదే పదే చెప్తారు రమణ మహర్షి లాంటి జ్ఞానులు. అలాంటి స్వీయాన్వేషణ రావాల్సిన పరివర్తన మనిషి అంతరంగంలోనే అన్నది స్పష్టం. మరి దాన్ని వదిలేసి బయట విషయాల ద్వారా మనశ్శాంతిని వెతకడం ఏమిటి అని ప్రశ్నిస్తారు జిడ్డు కృష్ణమూర్తి లాంటి తాత్వికులు. ఒక ఘటన జరగగానే దాని పట్ల ఏ గుర్తింపు, పోలిక, తీర్పు లేకుండా గమనించగలమా? మనలో జరుగుతున్న స్పందనల పట్ల ఒక సాక్షిగా ఎరుకతో ఉండగలమా? మనసు లోపల చుట్టుపక్కన జరిగే ఈ కీలక స్పందన మీదే సర్వం ఆధారపడి ఉంది. చిన్న అణువులో అనంత శక్తి దాగి ఉన్నట్లు ఈ క్షణమాత్రపు ఎరుకలోని సమస్త ఆధ్యాత్మిక సారం దాగి ఉంది. అంటే ప్రతి క్షణాన్ని నిత్య నూతనంగా చూడగలగడం, ప్రతి అనుభవాన్ని గత ప్రమేయం లేకుండా పరికించగలగడం. అలా నేను దాని తాలూకు ప్రతిక్రియల పట్ల ఎరుక పెంచుకోవడమే నిజమైన ఆధ్యాత్మిక సాధన.
అదే అసలైన ధ్యానం. దైనందిన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనని, ప్రతి అనుభవాన్ని సాధనకు ఒక అవకాశంగా మలుచుకోగలిగితే నేను క్రమంగా బలహీనపడిపోతుంది, అహం రాలిపోతుంది, మన నిజతత్వం బోధపడుతుంది. అప్పుడిక విశ్లేషణలు, తీర్పులు పోయి కేవలం సాక్షి మాత్రపు పరిశీలనే ఉంటుంది. అదే ధ్యాన ఫలం, అదే జ్ఞానోదయం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.